ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో లక్ష్మీదేవి విశిష్టత గురించి, మన ఇంట్లో ఉండే ఏ వస్తువుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, ఈ మాసంలో మరి వృషభ రాశి వారు ఎలాంటి నియమాలు పాటించడం వల్ల అభివృద్ధి చెందుతారు, అంతేకాకుండా ఈ రాశి వారు ఈ మాసంలో ఏ పూజలు చేస్తే వీరి జీవితం బాగుంటుంది అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోని ముందుగా మీరు చూడవచ్చు. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ముందుగా మనము వృషభ రాశి వారు ఈ మాసంలో ఎటువంటి పూజలు చేయాలో తెలుసుకుందాం. అయితే ఈ శ్రావణ మాసంలో కృష్ణాష్టమి రోజు శివుడికి సంబంధించిన పశుపతి హోమాన్ని జరిపిస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు. అంతేకాకుండా మీ పిల్లల కారణంగా ఎటువంటి సమస్యలైనా ఉంటే అవన్నీ దూరమైపోతాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ మాసంలో మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తే చాలా మంచిది. అలాగే ఈ రాశి వారు శ్రావణ సోమవారం మరియు శనివారం రోజున శివుడికి అభిషేకం చేస్తే వారు అదృష్టాన్ని పొందుతారు. అలాగే ఈ వృషభ రాశి వారు శివుణ్ణి పూజిస్తే సకల దరిద్రాలు పోతాయి. మహాశివుడు తను నమ్మిన భక్తులకు కోరిన వెంటనే వరాలను ఇస్తాడు. అంతేకాకుండా తన భక్తుడైతే రాక్షసుడు కూడా వరాన్ని ఇస్తాడు. అలాంటి మహాశివుణ్ణి శ్రావణ మాసంలో వృషభ రాశి వారు ఒక చెంబడు నీళ్లతో అభిషేకం చేస్తే ఎంతో మేలు జరుగుతుంది. ఈ రాశివారు ఈ మాసంలో మహాశివుడికి సంబంధించిన విఘ్నాభిషేకమైన లేక మృత్యుంజయ హోమం లేక రుద్రాభిషేకం చేయించుకుంటే మహాశివుడి అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ మాసంలో రావి చెట్టు కింద పూజ చేయించుకుంటే వీరికి శుభం కలుగుతుంది. ఈ రాశివారు ఈ మాసంలో శనివారం రోజు శనేశ్వరుని పూజిస్తే శని దోషాలు ఏమైనా ఉంటే కూడా పోతాయి. ఇక ఈ రాశివారు విష్ణుమూర్తికి ఇష్టమైన శనివారం రోజు ఈ శ్రావణ మాసంలో పూజ చేస్తే వాళ్ళు లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరు అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాకుండా శ్రావణ మాసంలో చేసే పూజల వల్ల వారి ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ మాసంలో చేసే ఏ చిన్న పూజనైనా ఈ రాశి వారికి మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అంతేకాకుండా ఈ మాసంలో ఎవరైతే విష్ణు భక్తులు మరియు శివభక్తులు ఉన్నారో వారు చేసే పూజలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ శ్రావణ మాసంలో చేసే ఏ పూజ అయినా ఈ సంవత్సరం అంతా మీరు పూజ చేసిన పుణ్యాన్ని మీకు ఇస్తుంది. అంతటి విశిష్టత ఉన్న ఈ శ్రావణ మాసంలో వృషభ రాశి వారు ఈ నియమాలను పాటించి లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే వారికి ఏ విషయంలోనైనా ఏ ఆటంకము ఉండదు. ఈ శ్రావణ మాసంలో ఎంతో విశిష్టత ఉంది. ఎందుకంటే విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ముగ్గురు ఈ మాసంలో మంగళవారం రోజున పుట్టారు. కాబట్టి శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది. అంతేకాకుండా శ్రావణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామి పుట్టారని మన పురాణాలు చెప్తున్నారు. అలాంటి శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఈ శ్రావణ శుక్రవారం నాడు పసుపు, కుంకుమ, చీర, బంగారంతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు శ్రావణ నక్షత్రంలో పుట్టాడు.
అందుకే ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. అంతేకాకుండా ఈ శ్రావణ మాసం ఆడవాళ్లకు ఎంతో ముఖ్యమైంది. ఎందుకంటే వాళ్ళు చేసే పూజలన్నీ ఎక్కువ ఈ మాసంలోనే ఉంటాయి. అందుకే ఈ మాసాన్ని సౌభాగ్య మాసం అని కూడా మరియు వ్రతాల మాసం అని కూడా అంటారు. కాబట్టి అమ్మవారికి కుంకుమార్చనలు ఎక్కువగా చేస్తారు. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమి, నాగపంచమి, శ్రీ కృష్ణాష్టమి మరియు పోలాల అమావాస్య లాంటి చాలా పండుగలు వస్తాయి. అయితే ఈ మాసంలో అమ్మవారికి చేసే చిన్న పూజ అయినా లేదా దీపారాధనైనా ప్రసాదమైనా ఎంతో శ్రద్ధగా చేస్తే చాలా మంచి ఫలితాలనైతే వీరు పొందుతారు. కాబట్టి వృషభ రాశి వారనే కాదు, ఎవరైనా సరే అమ్మవారికి చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న పూజా కార్యక్రమాలు చేసుకుంటే లక్ష్మీదేవి మీ నివాసంలో తిష్ట వేసి ఉంటుందని చెప్తున్నాయి శాస్త్రాలు. చూశారు కదండి, మరి వృషభ రాశి వారు ఈ మాసంలో చేయవలసిన దేవతారాధన, చేయకూడని చిన్న చిన్న పొరపాట్లు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. కాబట్టి అమ్మవారిని చక్కగా పూజించి ఐశ్వర్యాలు అలాగే సకల సుఖాలు మీరు పొందాలని ఆశిస్తూ, మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.